Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. మూడున్నర ఎకరాల వ్యవసాయ భూమి ఒకటి సేల్కి వచ్చిందండి. టైటిల్ క్లియర్గా ఉంది, పొజిషన్ క్లియర్గా ఉంది. బయలక్కడ పానాది నక్ష రోడ్డు ఉంటుంది, దారి అందరికి కలిపి ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటే వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. మీరు డైరెక్ట్ కొనే వాళ్ళైతే ఎన్ని ఎకరాలు కావాలి, ఎక్కడ కావాలి, ఏ రేట్లో కావాలి, ఏ పర్పస్లో కావాలి, మీరు డైరెక్ట్ నాకు ఫోన్ చేసినా పర్వాలేదు, లేదంటే ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేసినా పర్వాలేదు. ఒకవేళ మీరు ఓనర్ అయితే మీది ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత రేట్లో ఉంది, ఎక్కడ ఉంది, video location, passbook full details నాకు వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టైంపాస్ల కోసం ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు, ఎందుకంటే నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి కూడా ఫోన్ కలుస్తలేదని చెప్పి చాలామంది మెసేజ్లు పెడతారు. సో దయచేసి ఎంక్వైరీల కోసం టైంపాస్ల కోసం ఫోన్ చేయొద్దు. వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, చూసిన తర్వాత మీరు డైరెక్ట్ కొనే వాళ్ళు అయితే అమ్మే వాళ్ళు అయితే ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం మూడున్నర ఎకరాల pure red soil land, village to village నుంచి మట్టి రోడ్డుకు పోయే దారికి ఉంటుంది. ఆపోజిట్ రైల్వే స్టేషను, లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వినుకొండ. వినుకొండకు పదిహేను కిలోమీటర్ల దూరంలో పెద్దారం రైల్వే స్టేషన్ ఉంటుంది. రైల్వే స్టేషన్ ఆపోజిట్లో సెకండ్ బిట్ వస్తుంది. మొత్తం మూడున్నర ఎకరాలు, కేవలం ఎకరానికి ఏడు లక్షలు మాత్రమే. టైటిల్ క్లియర్గా ఉంది, పొజిషన్ క్లియర్గా ఉంది. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Okay friends, thank you.